హలో గాయ్స్, అందరికీ మేమైతే యాదగిరిగుట్ట ట్రిప్కి అయితే వెళ్తున్నాము ఫ్యామిలీతో. సమ్మర్ ట్రిప్ చాలా డేస్ నుండి అనుకుంటున్నాము, క్యాన్సిల్ అవుతుంది. అండ్ ఒక రోజు అయితే పెట్టుకుందాం అనేసి ఫైనల్గా మేము యాదగిరిగుట్టకైతే వెళ్తున్నాము. అంటే వెళ్తూనే ఉంటాము, బట్ మేమందరం కలిసి ఒకసారి వెళ్దాము అని అనుకొని ప్లాన్ చేసుకున్నాము. ఫైనల్గా ఆ రోజు అయితే వచ్చేసింది. ఏంటి బస్సులో వెళ్తున్నారు అనుకుంటున్నారా? బస్సులోనే వెళ్తున్నాము ప్రశాంతంగా, కార్లలో ఇరికి ఇరికి పోవాల్సి వస్తుంది అనేసి బాయ్స్ని అందరిని ఒక కార్లో పంపించేసి మేమైతే మిగతా వాళ్ళము బస్సులో అయితే వచ్చాము. అక్కడ మేమైతే రూమ్ అయితే తీసుకున్నాము. పైకి టెంపుల్ పైకి వెళ్ళేటప్పుడు లెఫ్ట్ సైడ్లో మనకి కాటేజెస్ ఉంటాయి కదా, విల్లాస్, దాంట్లో మేమైతే రూమ్ అయితే తీసుకున్నాము. ఎంత బాగుందంటే మన ఇంట్లో ఎలా ఉంటామో అలాగే ఉంటుంది. నార్మల్గా రూమ్స్ ఉంటాయి కదా కింద, అవి చాలా చండాలంగా ఉంటాయి కదా, సో అందులోకి వెళ్ళలేదన్నమాట. చూడండి ఎంత నీట్గా ప్రశాంతంగా, మినిమం ఒక టెన్ మెంబర్స్ ఉంటేనే అందులో ఇస్తారనమాట. మనకి కాస్ట్ కూడా చాలా తక్కువ విత్ ఏసీ అనమాట. మేమైతే మా ఇంట్లో ఎలా ఉన్నామో అలాగే ఉన్నాము. మేము యాక్చువల్లీ ఎందుకు వచ్చాము అని అంటే మా అక్కది ఫిఫ్టీన్త్ వెడ్డింగ్ యానివర్సరీ. ఇన్ని ఇయర్స్లో మా అక్క ఇప్పటి వరకు ఏ రోజు కేక్ అయితే కట్ చేయలేదన్నమాట. ఎందుకు అని అంటే అప్పుడు ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ కదా, మాకు అంత తెలివి లేదు, మేము వెళ్ళలేదు అండ్ కట్ చేయలేదు. ప్లస్ మా బావకి కూడా కొంచెం సిగ్గయ్యి కట్ చేయలేదు అంట. సో అందుకనే నెక్స్ట్ ఇయర్ మా కొంచెం తెలివి వచ్చిన తర్వాత మేము కట్ చేస్తాము అంటే ఇన్ని ఇయర్స్ కట్ చేయలేదు కదా వద్దు, మళ్ళీ
ఇన్ని డేస్ కట్ చేయలేదు కదా వద్దు అని అయితే చెప్పారు.
ఇన్ని డేస్ పెండింగ్ పెట్టుకుంటూనే వచ్చాము. ఫైనల్గా ఫిఫ్టీన్త్ యానివర్సరీ అయితే సెలబ్రేట్ చేసుకుందాము ఎట్లయినా అనేసి మేమైతే యాదగిరి గుట్టకైతే ప్లాన్ అయితే చేసామన్నమాట. ఫైనల్గా మేము ఆ రోజు నైట్ అయితే నిద్ర చేసుకుని ఎర్లీ మార్నింగే మేమైతే మళ్ళీ దర్శనానికి అయితే వెళ్ళాము. అప్పుడు టైం వచ్చేసి ఎయిట్ అవుతుంది. మళ్ళీ నైన్ ఓ క్లాక్కి టెంపుల్ క్లోజ్ అవుతుంది అని అంటే ప్రశాంతంగా అయితే వెళ్ళాము. వీక్ డేస్లో కదా ఎక్కువ జనాలు అయితే లేరు. మేమైతే ఎంత ప్రశాంతంగా దేవుణ్ణి చూసుకొని అక్కడ కూర్చొని వచ్చాము. ఇంకా అక్కడ మేము వంట చేసుకోవాలి కదా, వంట ప్రోగ్రామ్ అయితే మేము పెట్టుకోలేదు. అక్కడ నాగమణి ఆంటీతో అయితే వడ్డీ వండించాము. ఎంత బాగుండుతుందంటే చెప్పలేనంత చాలా బాగుంటుంది. చికెన్ ఫ్రై అయితే అద్దరిపోతుంది అనుకో, అంత బాగుంటుంది అనమాట. మనం డబ్బులు పెట్టుకొని మనం రిస్క్ పడి ఆ చెమటలు అవన్నీ సమ్మర్లో ఇవన్నీ అవసరమా అనేసి అయితే మేమైతే వండిపించుకున్నాము. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. యాక్చువల్లీ మా బావకి నచ్చలేదు వండించడము, ఎలా వండుతారో అని. ఫైనల్గా తనే చికెన్ బాగుంది చికెన్ బాగుందని ఎన్నిసార్లు అడిగి వేసుకున్నాడంటే చెప్పలేనన్ని సార్లు. అండ్ కమెంట్ కూడా చేస్తారు. వీళ్ళైతే కో బ్రదర్స్, మా హస్బెండ్, మా అక్క వాళ్ళ హస్బెండ్ అండ్ మా సిస్టర్ హస్బెండ్ అనమాట. మేము ఒక ప్లేస్కి వెళ్ళి ప్రశాంతంగా చెట్ల కింద అయితే కూర్చొని మా హస్బెండ్ వాళ్ళు తాగుతూ, మా మమ్మీ డాడీ వాళ్ళు మేమందరం ప్రశాంతంగా ముచ్చట్లు పెట్టుకుంటూ ఆడ తాగి తిని ఎంజాయ్ అయితే చేసి మేమైతే రిటర్న్ అయితే వచ్చాము. ఇదండి మా సమ్ సమ్మర్లో మాదైతే ఫ్యామిలీతో జస్ట్ యాదగిరిగుట్ట ట్రిప్ అయితే వేసామన్నమాట. ఎలా ఉంది, మీకు ఎలా అనిపించింది? నచ్చితే ఖచ్చితంగా కమెంట్ చేయండి. మా ఫ్యామిలీకి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.